Varalaxmi vratham అయితే చాలా బాగా జరిగింది. దాని తర్వాత అయితే నేను ఇద్దరు అండ్ మా ఇంటి మహాలక్ష్ములు ఉన్నారు కదా, వాళ్ళకైతే పసుపు పెట్టేస్తున్నా. కుట్టి అంటుంది, ఎందుకంటే ఎప్పుడు చూడలేదు కదా, ఇదేంటి మమ్మీ మాకెందుకు పెడుతున్నావు అని అడుగుతుంది. వాళ్ళకి తెలియదు కదా, మమ్మీ మీరే కదా మా ఇంటి మహాలక్ష్ములు, మీకు పెట్టాలి అని చెప్పేసి ఇంకా నేనైతే పసుపు పెట్టేస్తున్నా. చాలా మంచిగా అనిపించింది. వాయనం అయితే ఎవరికి పిలిచి అయితే ఇవ్వలేదు, కానీ ఇంకా నేను అమ్మవారికి వాయనం ఇచ్చి నా ఇద్దరు మహాలక్ష్ములకు కూడా వాయనం ఇస్తున్నాను అనమాట. అందుకే ఫస్ట్ అయితే ఇద్దరు కాళ్ళకు పసుపు పెట్టేసిన, తర్వాత బొట్టు కుంకుమ పెడుతున్నా. కుట్టికి ఏమో నవ్వు వస్తుంది నేను అన్నీ చేస్తున్నా కొద్దీ. కుంకుమ అయితే వంకర పెట్టేసింది. తర్వాత నేను ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మా వాయనం అని అంటే ఏం చెప్పాలి మాకు తెలియదు అని అంటే పుచ్చుకుంటున్నమ్మా వాయనం అని చెప్పాలని అంటున్నా. కుట్టి అని 3 సార్లు అన్నది కానీ కుట్టి అనుమానం అంటే నవ్వుతుంది అనమాట. ఇంకా ఇద్దరికి వాయనం ఇచ్చేసి తర్వాత కాళ్ళు మొక్కుతా ఉంటే మా కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావు మమ్మీ వద్దు అని అంటున్నారు. మొక్కాలి మమ్మీ, మీరు మంచిగా నన్ను ఆశీర్వదించండి మమ్మీ, నా హెల్త్ మంచిగా ఉండాలి అది అని చెప్పేసి వాళ్ళతో చెప్తున్నాను అనమాట. మీరు మమ్మీని ఆశీర్వదించండి అని. ఇంకా వాళ్ళైతే ఇద్దరు కాళ్ళకు నేను మొక్కేసిన. చాలా మంచిగా అయితే మా varalaxmi vratham అయితే జరిగింది. ఇదే అనమాట వీడియో. బాయ్.